Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని 35వ భాగం. స్వాతిని హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి స్వాతి అసలు చలనం అనేది లేకుండా అలా పడిపోయి ఉండటం చూసి అందరికీ భయం వేస్తుంటే, ముందుగానే ఆనంద్ గారు ఆయన హాస్పిటల్లో డాక్టర్స్కి చెప్పి ఉంచటంతో హాస్పిటల్ చేరటంతోనే హడావిడిగా స్ట్రెచ్చర్ తీసుకువచ్చి స్వాతిని దాని మీద పడుకోబెట్టి ఐసీయూలోకి తీసుకువెళ్ళిపోతారు. డాక్టర్ స్వాతి హార్ట్ బీట్ చూస్తే చాలా లోగా జస్ట్ 20-30 అలా కొట్టుకుంటూ ఉంటే, పైగా మెడ మీద చేతి గుర్తులు కనిపించి ఏం జరిగిందో చూచాయిగా అర్థమై పెద్దవాళ్ళని అడిగినా చెప్పరని తన పని తాను చేసుకోవాలి అని తన హార్ట్ బీట్ మీద ప్రెజర్ తీసుకురావటానికి చేయి పెట్టి ప్రెజర్ చేస్తున్న స్వాతిలో కొంచెం కూడా చలనం లేకపోయేసరికి లో ఎనర్జీ షాక్ ఇవ్వటానికి ఫిక్స్ అయ్యి త్వర త్వరగా నర్స్ ద్వారా అది రెడీ చేసుకుంటూ ఉంటారు. అదంతా ఐసీయూ డోర్ అద్దంలో నుంచి చూస్తున్న మీనాక్షి గారికి స్వాతికి ఏమైపోతుందా అన్న భయం పెరిగిపోయి, ఆ భయంలోనే అదంతా జరగటానికి రుద్ర కారణమని గుర్తుకు వచ్చి తన నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాన్న చూశారా స్వాతి పరిస్థితి ఎలా వచ్చిందో? రుద్రకి ఇంత కోపం పనికిరాదు నాన్న, ఇంటి మనిషిని చంపేంత కోపం ఏంటి? నా కూతురు ఏం తప్పు చేసిందని ఇంత దారుణంగా ట్రీట్ చేశాడు? చూడు, లోపల నా కూతురు చలనం లేకుండా పడి ఉంది. దానికి ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత? ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని ఇలా హాస్పిటల్ బెడ్ మీద చూడలేకపోతున్నాను. మీరే దీనికి సమాధానం చెప్పాలి అని ఏడుస్తూ అరుస్తుంది. ఆనంద్ గారు సీరియస్గా మీనాక్షి గారి వైపు చూడగానే సమన్వి కోపంగా, ఆపు అత్తయ్య, నీ కూతురు ఏమైనా తక్కువ చేసిందనుకున్నావా? అయినా అన్నయ్య కోపం అందరికీ తెలిసిందే. తెలిసి కూడా తన నోటికొచ్చినట్టు శక్తి వదిన గురించి మాట్లాడితే అన్నయ్య అలా రియాక్ట్ అవ్వక ఇంకెలా రియాక్ట్ అవుతాడు? ఇంకా బెటర్ అనుకో, చంపకుండా వదిలేశాడు. అదే ఇంకొక మాట స్వాతి నోటి నుంచి వచ్చుంటే ఈరోజు స్వాతి శవం ఇంటి ముందు ఉండేది అని సీరియస్గా అంటుంది. మహి సమన్వి చేయి పట్టి ఆపుతూ ఉంటే, ఆగన్నయ్యా, అసలు అత్తయ్య అన్నయ్య గురించి నోటికొచ్చినట్టు ఎలా మాట్లాడుతున్నారో చూసావా? అక్కడ స్వాతి పొజిషన్ ఇలా ఉందని ఆలోచిస్తున్నారే, అక్కడ శక్తి వదిన పొజిషన్ ఏంటని ఒక్కసారైనా ఆలోచించారా? స్వాతి దారుణంగా వదిన క్యారెక్టర్ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న ఏ అమ్మాయి అయినా ఆ మాటలు తట్టుకుంటుందా? మరి దాని మాటలకి వదిన ఎంత ఫీల్ అయ్యి అవ్వాలి? పొరపాటున స్వాతి మాటలకి వదిన ఏమైనా చేసుకుంటే దానికి బాధ్యత స్వాతి కాదా? అత్తయ్యకి అదేమీ పట్టదు.
రుద్ర అన్నయ్య ఎవరి మీద ఊరికే కోపం తెచ్చుకోడు. ఏ స్వాతి అంత పెద్ద తప్పు చేస్తే కోపంతో తనని ఒక్క దెబ్బ వేశాడే తప్ప ఏమైనా అన్నాడా? తిరిగి పెళ్లి చేయటానికి ఫిక్స్ అయ్యాడు. కానీ ఇదేం చేసింది? వదిన గురించి, వదిన క్యారెక్టర్ గురించి ఎంత చీప్గా మాట్లాడింది. అన్నయ్యకి వదినంటే ప్రాణం అని తనకి తెలియదా ఏంటి? వదిన గురించి చిన్న మాట మాట్లాడినా తట్టుకోలేదని తెలియదా? ఏ అన్నయ్య వదినని ఇన్ని రోజులుగా చూస్తుంది, ఆ మాత్రం అర్థం కాలేదా? కావాలని ఆ నోట్లో చెత్తంతా వాగి ఈ పొజిషన్కి తెచ్చుకుంది. దానికెవరూ బాధ్యులు కాదు, స్వాతీదే బాధ్యత అని అంటుంది. మీనాక్షి గారు ఆ మాటకి కోపంగా, చిన్నపిల్ల ఏదో తెలిసి తెలియక మాట్లాడిందని వదిలేయచ్చు కదా, లేదు తన ప్రాణం తీసే వరకు తీసుకువచ్చాడు, ఇందులో ముమ్మాటికి రుద్రదే తప్పు ఉంది అని మీనాక్షి గారు వాదిస్తారు. ఇంతలో రుద్ర అమ్మగారైన మహిమ గారు, ఆపు వదిన, ఎప్పుడు నువ్వు నీ కూతురు నీ ఫ్యామిలీ మాత్రమే కాదు, పక్కన మనుషుల్ని కూడా చూడు. అదే నీ కూతురు క్యారెక్టర్ లెస్ అంటే నీకెంత కోపం వచ్చేది? ఏ నిన్న నీ కూతురు అలాంటి పని చేసిందని గొడ్డును బాదినట్టు బాధ లేదా? ఇప్పటికీ దాని ఒంటి మీద వాతలు కనిపిస్తున్నాయి. ఆ మాత్రం మేము అర్థం చేసుకోలేమా? అటువంటిది తను నా కోడలు గురించి తప్పుగా మాట్లాడితే నా కొడుకు ఇలా రియాక్ట్ కావటంలో తప్పేమీ లేదు. అప్పటికీ చూస్తూనే ఉన్నాడు ఆపుతుందేమోనని. ఆపకుండా ఇంకా నోటికొచ్చినట్టు మాట్లాడి ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంది నీ కూతురే. ఇందులో రుద్ర తప్పు ఎంత మాత్రమూ లేదు. ప్రాణంగా ప్రేమించిన భార్యని ఎవరైనా సరే నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే వాళ్ళని చంపేయాలన్నంత కోపం వస్తుంది. అందులోనూ నా కొడుక్కి కోపం ఇంకా ఎక్కువ కాబట్టి ఇలా రియాక్ట్ అయ్యాడు అని తన కొడుకుదే తప్పు అనటంతో కోపంగా ఫస్ట్ టైం రుద్ర వైపు స్టాండ్ తీసుకుంటారు. ఎప్పుడు రుద్ర సైడ్ మాట్లాడని మహిమ గారు అలా మాట్లాడేసరికి అందరూ షాక్ అయి చూస్తూ ఉండగానే మీనాక్షి గారు వెటకారంగా, ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది కొడుకు వైపు మాట్లాడటం? నీ కొడుకు గురించి నీకు పట్టదు కదా, పార్టీలు క్లబ్లు మాత్రమే కదా నీకు కావాల్సింది. మరి కొడుకు ఏం చేస్తే నీకెందుకు? నీ కొడుకుని ఒక్క మాట అనగానే రోషం పొడుచుకొచ్చి మాట్లాడుతున్నావా, లేకపోతే అందులో నీ పరువు కూడా ఉందని అంటున్నావా అని అడుగుతారు.
చూడు వదిన, మీరు చెప్పింది నిజమే. చిన్నప్పటి నుంచి నేను నా కొడుకుని పట్టించుకోలేదు. కానీ నేను ఎప్పుడూ రుద్ర మంచి మాత్రమే కోరుకున్నానే తప్ప చెడు ఎప్పుడూ కోరుకోలేదు. అలానే ఇప్పుడు కూడా నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతూ ఉంటే నచ్చక వెనకేసుకొచ్చాను అంతే. ఎప్పుడైనా సరే నేను నా కొడుకు వైపే మాట్లాడతాను అని సీరియస్గా అంటారు మహిమగారు. మీనాక్షి గారు మళ్ళీ ఏదో ఆనబోతూ ఉండగానే డాక్టర్ బయటికి రావటం చూసి మీనాక్షి గారు శివరాం గారు కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, నా కూతురికి ఎలా ఉంది డాక్టర్ అని అడుగుతారు. ఇప్పుడు పర్వాలేదండి, కాకపోతే గొంతు గట్టిగా పట్టుకోవటం వలన లోపల నరాలు కొంచెం వాచాయి. సో తను ఇప్పుడప్పుడే మాట్లాడలేదు. వారం 10 రోజులైనా పడుతుంది తన గొంతు నార్మల్ కావటానికి. తినటానికి కూడా కష్టంగానే ఉంటుంది. ఈ వారం రోజులు తనకి లిక్విడ్ ఫుడ్ మాత్రమే పెట్టడానికి చూడండి. కానీ మరొకసారి ఇలాంటివి జరగకుండా చూసుకోండి. ఇక్కడికి తీసుకువచ్చినప్పుడు తన హార్ట్ బీట్ చాలా స్లోగా ఉంది. షాక్ ట్రీట్మెంట్ ఇవ్వటం వలన ఇప్పుడు బెటర్ అయ్యింది. ఇదే కానీ కొనసాగితే తను ఖచ్చితంగా బ్రతకదు. పైగా తన హార్ట్పై దీనివల్ల ప్రెజర్ కూడా పడింది కాబట్టి కొన్ని రోజులు తను ఎక్కువ ఎమోషనల్ అయితే అది మొత్తం తన హార్ట్పై ప్రెజర్ ఇచ్చి మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్కి తీసుకువస్తుంది. కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోతారు. మీనాక్షి గారు శివరాం గారు బాధపడుతూ ఉంటే స్వాతి పరిస్థితి చూసి అందరికీ బాధగా అనిపించినా ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి సైలెంట్ అయిపోయారు. ఇంతలో నర్స్ బయటికి వచ్చి పేషెంట్కి స్పృహ వచ్చింది, మాట్లాడాలనుకుంటే ఒక్కొక్కరిగా వచ్చి మాట్లాడండి అని వినయంగా అంటారు. ముందుగా మీనాక్షి గారు ఏడుస్తూ లోపలికి వెళ్ళి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకుని ఉన్న స్వాతిని చూసి తన దుఃఖం ఆపుకోలేక స్వాతి చేయి పట్టుకొని, ఎందుకే పిచ్చి పిచ్చి వాగుడంతా వాగి నిన్ను నువ్వు ఈ పరిస్థితికి తెచ్చుకున్నావు, చూసావా ఎలా అయిపోయావో? అయినా ఆ శక్తి గురించి నీకెందుకు? 4 రోజుల్లో పెళ్లి చేసుకోబోయేదానివి నువ్వు నోటి దురుసుతో ఇలా హాస్పిటల్ బెడ్ ఎక్కావు అని ఆ పొజిషన్లో కూడా జ్ఞానోపదేశం చేస్తూ ఉంటారు. స్వాతికి దానంతటికి కారణమైన శక్తి గుర్తుకు వస్తూ ఉంటే కోపం వచ్చి ఏదైనా మాట్లాడదామన్నా గొంతు నొప్పికి మాట బయటికి రాక మౌనంగా కన్నీరు కారిస్తూ ఎందుకు మాట్లాడలేకపోతున్నాను అన్నట్టు గొంతు దగ్గర వేలు పెట్టి చూపిస్తుంది.
మీనాక్షి గారు ఏడుస్తూనే, నీకు గొంతులో నరాలు గట్టిగా పట్టుకోవటం వలన వాచాయంట, కొన్ని రోజులు నీ గొంతు పని చేయదు, మాట్లాడలేవని చెప్పారు. సో నువ్వు ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండటం మేలు. ఇంకొకసారి నీ నోటి దురుసు రుద్ర ముందు అస్సలు పెట్టకు, పొరపాటున శక్తి గురించి ఒక్క మాట కూడా అనకు అని అంటారు. ఇంతలో శివరాం గారు కూడా లోపలికి వచ్చి, అవును స్వాతి, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో కలిసి ఆ ఇంటి పరువు తీసేలాగా చేసిన వెధవ పనికి కూడా నిన్ను ఏం చేయకుండా వదిలేశాడు రుద్ర. కానీ తన భార్యని ఒక్క మాట అన్నందుకు నిన్ను ఈ పొజిషన్కి తీసుకువచ్చాడంటే తన భార్య విషయంలో రుద్ర ఎంత సీరియస్గా ఉన్నాడో అర్థమైంది కదా. కాబట్టి వాళ్ళ జీవితాల్లోకి ఇంకెప్పుడు వేలు పెట్టకు అని అంటారు. స్వాతి ఏం చేయలేక రుద్రకోపం మళ్ళీ గుర్తుకు వచ్చి చావు అంచుల వరకు వెళ్ళిన తన జీవితాన్ని గుర్తు చేసుకుని బెదిరిపోయి ఏడుస్తూనే సరే అని తల ఊపుతుంది. వాళ్ళిద్దరూ కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోయాక అందరూ ఒక్కొక్కరిగా వచ్చి చూసి స్వాతితో రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోతారు. డాక్టర్ డిశ్చార్జ్ చేస్తాననేసరికి స్వాతిని ఈవినింగ్ కల్లా తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. Thank you for listening and please like, share, comment and subscribe.